చనిపోయిన మనిషిని పాతాళ వేతన నుంచి బ్రతికించాలి, పాతాళ వేతన నుంచి ఒకరిని బయటకు తీసుకురావాలంటే ఆస్తి అక్కరకు రాదు. డబ్బుతో పాతాళాన్ని తప్పించుకోలేం. అందుకనే సామెతల గ్రంథంలో కూడా చూస్తాం కదా, ఉగ్రత దినమున ఆస్తి అక్కరకు రాదు. నేనంట, డబ్బు పెడితే హైటెక్ సిటీ దగ్గర నువ్వు ఫ్లాట్ కొనొచ్చు, డబ్బు పెడితే చంద్రమండలంలో నువ్వు ఫ్లాట్ కొనొచ్చు, డబ్బు పెడితే అమరావతిలో ఫ్లాట్ కొనొచ్చు, డబ్బు పెడితే వైజాగ్లో ఫ్లాట్ కొనొచ్చు, డబ్బు పెడితే వాషింగ్టన్ డీసీలో నువ్వు పొలం కొనొచ్చు, స్థలం కొనొచ్చు, జర్మనీలో కొనొచ్చు, జపాన్లో కొనొచ్చు, శ్రీలంకలో కొనొచ్చు. డబ్బు పెడితే ప్రపంచంలో ఎక్కడైనా స్థలం కొనుక్కోగలవు. భూమి మీద ఎక్కడైనా స్థలం కొనుక్కోగలవేమో, చంద్రమండలం మీద కూడా స్థలం కొనుక్కోగలవేమో. డబ్బుతో రానిది పరలోకం, డబ్బుతో రానిది పరలోకం. పరలోకాన్ని డబ్బుతో కొనలేరు, లంచంతో కొనలేరు, వెండి బంగారాలతో కొనలేరు. అగైన్.